దృతరాష్ట్ర కౌగిలి. ఇది mahabharatamలో మరో ఆసక్తికరమైన ఘట్టం. పాండవులు యుద్ధం గెలిచారు. హస్తినకు తిరిగి వచ్చారు. ధృతరాష్ట్ర గాంధారులను పరామర్శించారు. కురుసభలో యుద్ధం తర్వాత మిగిలిన వాళ్ళంతా అక్కడే ఉన్నారు. ధృతరాష్ట్రుడు ప్రేమగా భీముణ్ణి కౌగిలి కోరాడు. పుత్రుల ప్రాణాన్ని తీసిన నన్ను పెదనాన్న క్షమించాడు అని ఒక్క నిమిషం ఆనందపడ్డాడు భీముడు. పెదనాన్న కౌగిల్లోకి ఎదురు వెళ్ళబోయాడు. కృష్ణుడు ఆగమని సైగ చేశాడు. పాండవుల్లోనే కాదు, అక్కడ ఉన్న అందరిలో ఒక సంశయం. ఎందుకు కృష్ణుడు ఆగమన్నాడో అర్థం కాక కళ్ళప్పగించి జరుగుతున్నది చూస్తున్నారు. కృష్ణుడు భీముడి అంతటి బంగారు విగ్రహం తెప్పించి ధృతరాష్ట్రుని ముందు నిలిపాడు. కనులేని రాజు భీముడు అనుకొని కౌగిలించాడు. కొడుకులని చంపాడన్న క్రోధం కట్టలు తెంచుకుంది. కౌగిలి కాలయముడి పాశంలా విగ్రహాన్ని నొక్కి పెడుతోంది. ఒక్కసారిగా పటపటమని విరిగి ముక్కలు ముక్కలుగా నేల కొరిగింది భీముడి ప్రతిమ. అది భీముడు కాదు, కపట సూత్రధారి పన్నాగమని అర్థమైంది ధృతరాష్ట్రునికి. తను చేసిన తప్పు అర్థమైంది. ధృతరాష్ట్రుడి బాధ కన్నీరుగా నేలరాలింది. క్రోధం కరిగి మనశ్శాంతి కోసం నడిచాడు ధృతరాష్ట్రుడు. మౌనం వీడి సంగ్రామం అనివార్యమని వివరించాడు శ్రీకృష్ణుడు.